Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయని అంటారు. అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ ప్రపంచంలో పెళ్ళిళ్ళ విధానాలు అంటే సంప్రదాయాలు చూస్తే చాలా రకరకాలుగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో ఒక విభిన్నమైన పెళ్లి సంప్రదాయాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఇది వింటే మీకు కూడా నవ్వు రావచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే మంచి కమెంట్స్ని తెలియచేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. Fiji దేశంలో తబోబా అనే పేరుతో ఒక ఆచారం ఉంటుంది. ఈ వివాహం తంతు విచిత్రంగా కూడా ఉంటుంది. ఈ దేశంలో కానీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి తండ్రిని ఒక విషయంలో అబ్బాయి మెప్పించాలి, అంటే పెళ్లి కొడుకు మెప్పించాలి. పెళ్లి పద్ధతులు ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకంగా ఉంటాయి. కొన్ని వివాహ ఆచారాలు చూస్తే నవ్వుకుంటాం, మరికొన్ని పెళ్లి పద్ధతులను చూస్తే ఆశ్చర్యానికి గురి అవుతూ ఉంటాం. ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి ప్రత్యేక స్థానం ఖచ్చితంగా ఉంటుంది. భిన్న పద్ధతులు అయితే ఎవరి ఆచార పద్ధతులను బట్టి వారు పెళ్లిళ్ళు చేసుకుంటూ ఉంటారు. వివాహం జరిపించే విషయాల్లో భిన్న పద్ధతులను పాటిస్తూ ఉంటారు. ఒక్కొక్కరి నమ్మకం ఒక్కొక్క రకంగా ఉంటుంది. పెద్దలకు సెంటిమెంట్ తరతరాలుగా తాము పాటిస్తున్న ఆచారాన్ని పాటించడం వల్ల దంపతులిద్దరూ సుఖంగా సంతోషంగా ఉంటారని పెద్దలకు సెంటిమెంటు ఖచ్చితంగా ఉంటుంది. పెళ్లిల్లో పాటించే ఒక వింత ఆచారం గురించి తెలిస్తే ఇలాంటి ఆచారం కూడా ఉంటుందా అని మీరు ఆశ్చర్యపోతారు. అదేంటో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక విషయంలో అబ్బాయి పిల్ల తండ్రిని మెప్పించాలి. ఇది ఫిజీ దేశంలో తబోబా అనే పేరుతో ఒక ఆచారం ఉంది. ఈ వివాహ తంతు కాస్త విచిత్రంగా ఉంటుంది. ఈ దేశంలో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి తండ్రిని ఒక విషయంలో ఖచ్చితంగా పెళ్లి కొడుకు మెప్పించాలి. ఏం చేయాలంటే పెళ్లి కొడుకు అబ్బాయి తండ్రికి తిమింగలం దంతాన్ని ఖచ్చితంగా పెళ్లి చేసుకో అబ్బాయి అతిపెద్ద తిమింగల దంతాన్ని ఆ అమ్మాయి తండ్రికి అంటే కాబోయే మా అమ్మగారికి ఇస్తేనే వారి పెళ్ళి అవుతుంది. ఈ ఆచారాన్ని ఫిజీ దేశంలో తరతరాలుగా పాటిస్తున్నారు. ఎంత ప్రేమ ఉందో అని టెస్ట్ చేయడానికి కాబోయే అల్లుడు తిమింగలం దంతాన్ని ఇస్తే తన కూతురు జీవితం బాగుంటుందని పెళ్లి కూతురు తల్లిదండ్రులు భావిస్తారు. అందుకని ఈ ఆచారం అక్కడ ఖచ్చితంగా ఉంటుంది. అందుకని ఆ పెళ్లి చేసుకునే అల్లుడు ఎవరైతే ఉన్నారో అతను తిమింగలం యొక్క దంతాన్ని తీసుకొచ్చి పెళ్లి కూతురు తండ్రికి ఇవ్వాలి. అలాగే చేసుకోబోయే భార్యపై అబ్బాయికి ఎంత ప్రేమ ఉందో కూడా తెలుసుకునేందుకు ఈ ఆచారాన్ని అక్కడ పాటిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి వింత వింత ఆచారాలు దేశంలోనే కాదు ప్రపంచంలో చాలా చాలా ఉంటాయి. అలాగే మరొక వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching friends.